ఓం నమః శివాయ. ఈ మహాశివరాత్రికి ఉన్న ప్రాధాన్యత ఏంటి? పూజ ఎలా చేసుకోవాలి? ఏ సమయంలో పూజ చేయాలి? శివరాత్రి రోజున పాటించాల్సిన నియమాలు ఏంటి? శివరాత్రి రోజున ఏం చేస్తే పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో తెలుసుకుందాం. శివరాత్రి రోజు అర్ధరాత్రి సమయంలో పరమేశ్వరుడు ఒక అగ్నిలింగంలాగా బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి ఇద్దరి మధ్యలో ఆవిర్భవిస్తాడు. ఇందులో ఉన్న అర్థం ఏంటంటే, శివరాత్రి అర్ధరాత్రి సమయంలో అంటే చీకటిగా ఉన్న సమయంలో పరమేశ్వరుడు అగ్నిలింగంలాగా అంటే ఒక వెలుతురు ఉన్న లింగంలాగా ఆవిర్భవించాడు. శరీరం చీకటి, లోపల ఉన్న ఆత్మ వెలుగు. కాబట్టి శివరాత్రి రోజు శివుడు లింగ రూపంలో అవతరించడంలో ఉన్న అద్భుతమైన సందేశం ఏంటంటే, శరీరం అనే చీకటిలో ఆత్మ అనే వెలుతురుని అందరూ దర్శించండి అని పండితులు చెబుతున్నారు. ఆత్మే సాక్షాత్తు భగవత్ స్వరూపం అన్న సత్యాన్ని తెలుసుకోమని శివుడు మనందరికీ సందేశం ఇస్తున్నాడు. అందుకే మహాశివరాత్రి అంటేనే అందరూ ఇంట్లో దీపం పెట్టాక జ్వాలాయ నమః, జ్వలలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః అనే ఈ మూడు మంత్రాలు తప్పకుండా చదువుకోవాలి. ఇవి చదువుకుంటే శివానుగ్రహం వల్ల ఆత్మసాక్షాత్కారం వైపు అడుగులు వేయవచ్చు. శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. శివరాత్రి రోజు తప్పకుండా పాటించాల్సిన నియమాలు ఏంటంటే, సూర్యోదయానికి ముందే లేచి తలస్నానం చేయాలి. కోపం తెచ్చుకోకూడదు. శాంతంగా ఉండాలి. శివరాత్రి రోజు ఎవరితో మాట్లాడినా శివశివ అని అనాలి. గురువును పూజించాలి. గురువు పాదాలకు నమస్కారం చేయాలి. తప్పకుండా భస్మధారణ చేయాలి. అంటే పురుషుడు తడి విభూతిని ధరించాలి, స్త్రీలు పొడి విభూతిని ధరించాలి. శివరాత్రి రోజు అందరూ కూడా నుదుటి భాగం, వక్షస్థలం దగ్గర, భుజాలకు, నాభి ప్రాంతంలో విభూతి ధారణ చేయాలి. తెలుపు రంగు వస్త్రాలే ధరించాలి. శివరాత్రి రోజున శివుడిని పూజించే విధానం. పార్థివలింగం పూజ చాలా గొప్పది. పార్థివలింగం అంటే మట్టితో చేసిన శివలింగాన్ని పూజిస్తే చాలా మంచిది. మట్టిలో కొద్దిగా ఆవు పేడ కలిపి చేసిన శివలింగం అయితే ఇంకా మంచిది. పూజ అయిపోయాక మరునాడు నదిలో నిమజ్జనం చేయాలి లేదా మొక్కల్లో వదలాలి. మట్టి లింగంతో చేసిన శివలింగానికి పూజ చేయలేని వాళ్ళు ఏ శివలింగానికైనా పూజ చేయొచ్చు. శివరాత్రి రోజు మారేడుకు చాలా శక్తి ఉంటుంది. అంటే మారేడు అంటే బిల్వదళాలని. మారేడు దగ్గర ఆవు పాలతో తయారు చేసిన పాయసాన్ని ఎవరైనా శివభక్తుడికి ఇవ్వాలి. మారేడు దగ్గర ఆవు నెయ్యి దీపం పెడితే శరీరాన్ని విడిచాక కైలాసం సిద్ధిస్తుందని నమ్మకం. ఏ సమయంలో పూజ చేయాలి? శివరాత్రి అంటేనే సాయంకాలం 6 గంటలకు ప్రారంభమై మరునాడు సూర్యోదయం 6 గంటల వరకు ఉండే సమయం చాలా పవర్ఫుల్. ఫిబ్రవరి 15 ఆదివారం సాయంత్రం నుంచి ఫిబ్రవరి 16 ఉదయం 6 గంటల మధ్యలో చేసే శివపూజకు చాలా శక్తి ఉంటుంది. అన్నిటికంటే గొప్ప సమయం అర్ధరాత్రి 12 గంటలకు లింగోద్భవ సమయం. అర్ధరాత్రి 12 గంటల నుంచి 12 గంటల 40 నిమిషాల మధ్య ప్రాంతంలో శివుడికి అభిషేకం లేదా పూజ చేసుకోండి. శివాయ గురవే నమః అని అనుకుంటూ పూజ చేసుకోవాలి. ఇలా చేసే శివానుగ్రహానికి పాత్రులు అవుతారు అని పండితులు చెబుతున్నారు.